Tanikella Bharani గారు, ఇప్పుడు కొంచెం అంటే మనం అంటే సమాజం గురించి మాట్లాడుకుందాము. సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం చూసినట్టయితే విలువలు అనేటటువంటివి తగ్గిపోతున్నాయని చెప్పాలంటే ప్రతి సంఘటనని చూస్తుంటే కూడా మనిషి మనిషిగా బతికేటటువంటి సమాజంలోనే మనం లేము. అంటే మనిషి ఆకాశంలో పక్షిలా ఎగురుతున్నాడు, భూమి మీద చేపలా ఈదుతున్నాడు, కానీ మనిషిగా మాత్రం బతకలేకపోతున్నాడు. దీని గురించి మీరు చెప్పండి.
ముఖ్యంగా ఏమిటంటే అమ్మా, ఈ ఇవాళ భారతదేశ పరిస్థితి మొత్తం భౌగోళిక భౌగోళికంగా మొత్తం ప్రపంచమే అలా ఉంది. ఏమిటంటే ఇవాళ పొద్దున్న టీవీ ఛానల్ ఆన్ చేస్తే రక్తపాతం, కన్నీరు, యాక్సిడెంట్లు, చావులు, అసలు అంటే భీభత్స, ప్రపంచమంతా భీభత్సంగా తయారైపోయింది.
అవును.
ఈ క్రమంలో మనకేమిటంటే ఈ లాలిత్యం, పొయిట్రీ ఇవేమీ కనపట్ల.
అవును.
పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు, ఎందుకు పరిగెడుతున్నాడో తెలియదు ప్రతి వాళ్ళకి. పిల్లల్ని తల్లిదండ్రులేమో స్కూల్స్కి వెళ్ళి మార్కులు తయారు చేసే, మార్కులు సంపాదించే మిషన్లుగా తయారవ్వండి అని వాళ్ళు అంటున్నారు.
మిషన్
స్కూల్స్ అన్నీ కూడా మా దగ్గరకు వస్తే వందకి తొంభై తొమ్మిది కాదు వంద మార్కులు మేము ఇప్పిస్తామని చెప్పి వీళ్ళు అంటున్నారు.
వీళ్ళు అంటున్నారు.
సో వాళ్ళకి ముఖ్యంగా పిల్లలకి బాల్యం నాశనం అయిపోయింది.
అవును.
పూర్వం మా ఏజ్లో ఐదో ఏట ఆడుతూ పాడుతూ, అంటే ఐదేళ్ల పాటు బాల్యం అట్లీస్ట్ అనుభవించేవాళ్ళం. ఇప్పుడు వాడు పుట్టగానే స్కూల్ కన్నా ముందు మళ్ళీ ప్రీ స్కూల్, యూకేజీ కన్నా ముందు ఇంకా ఇంకోటి ఏదో, మరి ఇంకా వాళ్ళు ఎప్పుడు బాల్యం, ఎప్పుడు ఆనందం, ఎప్పుడు ఆట నాకు అర్థం కావట్లే.
వాటికి లక్షల్లో జీతాలు, లక్ష.
ఆట ఆడే అంటే యూత్, బాల్యం నుంచి యూత్కి వస్తున్నాం, వాళ్ళకి ఆడ ఆడుకోవడానికి ప్లేసులు లేవు. తల్లిదండ్రులు కథ చెప్పే స్థితిలో వాళ్ళు లేరు. కథలు, చిన్న చిన్న కథలు, బామ్మలు, ఎందుకంటే పూర్వం బామ్మలు తాతలు ఇంట్లో ఉండే యూనివర్సిటీలు అవి. భవిష్యత్తు ఇలా నాయనా ఇలా ఉండాలరా అలా ఉండాలని చెప్తూ పాటు మనకి జ్ఞానాన్ని సమా సముపార్జించేవాళ్ళు అవేం లేవు. రెండోది, ఎంతసేపు రాత్రి రెండింటి వరకు నెట్ చూసుకుని మెసేజ్లు చూసుకుని తప్ప ఒక్కళ్ళకి పొద్దున్నే లేద్దామన్న స్పృహ లేదు ఈ యువతకి. ఒక స్టూడెంట్స్కి నాయకులు, అదే రేపటి నాయకులు అనే హెడ్డింగ్ మీద స్టూడెంట్స్తో మాట్లాడాల్సి వచ్చింది. వస్తే నేను దాదాపు ఒక ఒక వెయ్యి మంది ఉన్నాను. అమ్మాయిలు అయితేనే అబ్బాయి, ఐదు వందల మంది వీళ్ళు, ఐదు వందల మంది వాళ్ళు. నన్ను నేను లేస్తూ ఒక క్వశ్చన్ వేసాను. అది ఇప్పుడు మన మీ ఛానల్ ద్వారా మళ్ళీ అదే క్వశ్చన్ వేసాను. నేనేమన్నానంటే, ఈ వెయ్యి మంది అబ్బాయిల అమ్మాయిల్లో గత పది రోజుల నుంచి ఎప్పుడైనా సూర్యోదయం చూసిన వాళ్ళు ఎవరన్నా చేయొత్తండి నాన్న.
అందరు ఎత్తబోయారు. నేను ఒక్క నిమిషం ఈ చెయ్యి గుండె మీద వేసుకుని ఈ చెయ్యి పైకి లేపి చూడండి, అడగండి నన్ను, నిజం చెప్పండి అంటే పదకొండు మంది అమ్మాయిలు, ఏడుగురు అబ్బాయిలు చేతులు ఎత్తారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హుహు. హ్మ్.
అంటే పొద్దున్న లేచిన వాళ్ళు, సూర్యోదయం చూశారట వాళ్ళు.
హుహు.
మరి వీళ్ళు దేశాన్ని ఏం చేస్తారు?
హ్మ్.
నేనేమన్నా అప్పుడు నేనేం చెప్పానంటే, అమ్మ ఆడవాళ్ళని మగవాళ్ళని, మీ అమ్మగారు పొద్దున్న లేస్తుంది, నాన్నకేదో తయారు చేస్తుంది, మీ బామ్మల మీ తాతగారు ఉంటే వాళ్ళకేదో వంట తయారు చేస్తుంది, ఈలోగా పని మనిషి బట్టలు అంటుంది, సామాన్లు అంటుంది, పాలవాడు వస్తాడు, ఇలా రకరకాల అష్టావధానం చేసుకుంటూ పొయ్యి మీద ఒక కుక్కర్ పెడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అది కుక్కర్ ఒకటి రెండు మూడు విజిల్స్, మూడు దాటితే అది నాశనం అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు నువ్వు పదకొండు గంటలు లేచి నోట్లో పెట్టుకుంటూ బ్రష్ చేసుకోతూ నా మాటిని ఒక్కసారి వెళ్ళి ఆ గ్యాస్ స్టవ్ ఆపేస్తే మీ తల్లికి నువ్వు చేసిన మేలు ఏదైతే ఉందో అది చాలు, నువ్వు మదర్ తెరసా అవ్వక్కర్లేదు, మీ అది మూత తీయండి చాలు.
బ్రష్ చేసుకుంటూ. హ్మ్. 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 హ్మ్.
అలాగే నా వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి ఏం చెప్పానంటే, మీ నాన్న ఎక్కడో గుమాస్తాయి ఉంటాడు,
హ్మ్. హ్మ్.
ఓవర్ టైం పనిచేస్తే నాలుగు వందల రూపాయలు ఎక్కువ వస్తాయని అనుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఓ రాత్రి వేళ ఎక్కడో చేసి వస్తున్నాడు, వర్షం పడుతోంది, బస్ స్టాప్లో నిలబడ్డాడు, ఏదో ఆటోలో వెళ్ళాలనిపిస్తుంది, లేట్ అయిపోతుంది, వర్షం కురుస్తుంది, వాడు పిలిస్తే దోశ రూపాయి అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు వందల రూపాయలు అంటే మా పిల్లలకి ఏదైనా వస్తుంది లేదా ఇంటికి ఏదైనా ఉపయోగపడుతుంది అని ఒక వెర్రి వెధవ అక్కడ మళ్ళీ బస్ స్టా స్టాండ్లో నిలబడతాడే, వాడి కోసం చదవండి అయ్యా, మీకోసం కాదు.
హ్మ్.
సో ఇప్పుడు ఏమిటంటే తల్లిదండ్రుల పట్ల గురువుల పట్ల బాధ్యత, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత కష్టపడితే వస్తుందన్న స్పృహ లేదనమాట.
హ్మ్. అదే.
ఎంతసేపు కంపారిజన్ విత్ మల్టీ మిలియనర్స్. నువ్వు కాలేజీకి వెళ్తావు, చెవులో ఏదో పెట్టుకుంటాడు వాడు, బిఎండబ్ల్యూలో వస్తాడు, బస్ నీడికి కారు కావాలి, వాడు ఏదో ఒక దీనిలో వస్తాడు, నువ్వేమో నీకు పల్సర్ కావాలి.
యెస్. హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తారు? మధ్యతరగతి కుటుంబాల నుంచి ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
నువ్వు చదువు సంపాదించి వాళ్ళకి పెట్టు.
హ్మ్.
లక్కీలా ఇవాళ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చదువుకుంటున్న వాళ్ళందరికీ క్యాంపస్ సెలక్షన్ ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి తప్ప అదర్వైజ్ మధ్యతరగతి కుటుంబం బతకగలిగే స్థితిలో ఇవాళ వంకాయలు, బెండకాయలు, బీరకాయలు లేదా ఈ పప్పులు కొని బతకగలరు అసలు ఇవాళ ఇవాళ ఉన్న స్థితిలో?
హ్మ్. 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 స్థితిలో లేదు. లేదు.
అది అది ఎందుకు యువత అక్కడ ఆ క్రమంలో ఆలోచించాలి. ఎందుకంటే రేపు మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ యువత ఉంది ఇవాళ.
హ్మ్. అవును.
దేశాన్ని తీసుకెళ్లాల్సిన వాళ్ళు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు రోడ్డు క్లీన్ చేసినా మరోడ్డు చేసినా దుర్మార్గం. ఇప్పుడు వాళ్ళు కోట్లు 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 సంపాదించి ఎన్ని కోట్లు సంపాదించామో తెలియకుండా జైల్లోకి వెళ్తున్న వాళ్ళు ఎంతమంది లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ముఖ్యంగా భారతదేశంలో పుట్టినందుకు కనీసం మనకి ధర్మం ధర్మబద్ధంగా బతకండి. ఎంత ఎంత సంపాదించినా నేను ఒకటి చెప్తా, డబ్బు సంపాదించాలి, చాలా అవసరం.
హ్మ్.
కాకపోతే ఆ డబ్బు ఎలా ఉండాలంటే, మన నీ చెప్పు నెంబరు ఎనిమిది అయితే తొమ్మిదైనా కరుస్తుంది, ఏడైనా కరుస్తుంది.
హ్మ్. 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 అవును.
నీకు కావాల్సినంత సంపాదించు, దురాశ వద్దు. There should be a contentment for life.
Okay.
Of course నువ్వు సంపాదిస్తుందంటే at least ten percent of it you share it with some.
హ్మ్.
So దీని బాధ్యత.
హ్మ్.
నువ్వేం గొప్ప గొప్ప పనులు ఏం చేయక్కర్లే.
హ్మ్.
చెత్త మీద ఇక్కడ రోడ్డు మీద చెత్త ఉంటే తీసి పక్క డబ్బాలో పడి, ముసలిది నడుస్తుంటే రోడ్డు దాటించు, నీ ఇంటి ముందు మొక్కుంటే ఓ చెమ్ము నీళ్ళు పోయి, that's all.
హ్మ్. హ్మ్.
అంతకన్నా ఫిలాసఫీ ఏమిటి? ఇవాళ కొడుకుల కోసం మనవల కోసం సంపాదించి పెట్టుకుంటున్న వాళ్ళందరూ ధృతరాష్ట్రులే.
హ్మ్. హ్మ్.
ఏమైంది ఫైనల్గా?
హ్మ్.
కురుక్షేత్రం ఏమైందో వీళ్ళు అదే అవుతారు. అంత అంత అంతే.
వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోతున్నారు.
నీకు నీ మనసు చెప్పేస్తుంది ద్రోహం చేస్తుంటే.
హ్మ్.
నువ్వు పా నువ్వు ప్లాట్ఫారం టికెట్ కొనకుండా, ప్లాట్ఫారం టికెట్ కొనవలెను అని ఉన్న చోట కొనకుండా నువ్వు వెళ్ళిన అనుక్షణం నీకు లోపల తొలుస్తూ ఉంటుంది, ఏదో రెండు రూపాయలు కొనలేకపోయినా అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎవడన్నా పోలీసు వస్తాడో భయపడాల్సి వస్తుంది.
హ్మ్.
ఎందుకు? రెండు రూపాయలు, పది రూపాయలు, వాటెవర్.
హ్మ్.
నీలో కాన్షియస్నెస్ ఉంటుంది. నీ మనస్సు ఎప్పుడూ ధర్మంగా ప్రవర్తించమని చెప్తుంది. నువ్వు దాన్ని ఓవర్కమ్ అవుతే నువ్వు ఇవాళ సఫర్. ఎవరి కోసం ఈ సంపాదన?
హ్మ్.
ఎవరు తినడానికి?
హ్మ్.
అది నేనేంటంటే సంపాదించండి, గట్టిగా సంపాదించండి, షేర్ చేయండి, ఆనందాన్ని షేర్ చేయండి, విషాదాన్ని షేర్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's the life.
అంటే మీరు మధ్యతరగతి వాళ్ళ గురించి చెప్తూ వచ్చారు కదా! మధ్యతరగతి వాళ్ళ మీద పరికిణి అనేటటువంటి ఒక పోయెట్రీ రాశారు.
అంటే నేను మధ్యతరగతి వాడిని బేసిక్గా.
దాని గురించి. హ్మ్.
నేను I'm brought up in middle class family.
హ్మ్.
విచిత్రం ఏంటంటే లోయర్ మిడిల్ అంటే డబ్బు లేని వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, పై వాళ్ళు, ఇది డివిజన్ ఆఫ్ the society. ఈ సొసైటీలో లేని వాళ్ళు ఏం లేకపోయినా బతికేస్తారు, ఉన్నవాళ్ళు ఏమున్నా వాళ్ళ జీవన విధానం ఉంటుంది. ఈ మధ్యతరగతికి వచ్చేటప్పటికే ఇంకొక ముద్దుస్తే ఇంకొక ముద్దు ఉంటే బాగుండు, ఇంకొక చీర ఉంటే బాగుండు అని ఒక ఒక దగ్గర ఒక వ్యాక్యూమ్ ఉంటుంది. అది ఒక అదొక సొగసు జీవితంలో.
రైట్ అండి. మీరు ఆహ్, షార్ట్ ఫిల్మ్‌లోంచి ఒక సీన్ చూద్దాం ఇప్పుడు. ఒక క్లిప్ చూద్దాం ఇప్పుడు Tanikella Bharani గారిది.
ఎవరు? నేను నేను నేను. ఓ నేనా?
అదే సిరా అనే షార్ట్ ఫిల్మ్ అని మీరు చెప్పారు కదా! అంటే మీరు ఒక నటుడిగా ప- అంటే మంచి మంచి పాత్రలు వేస్తూ మీకంటూ ఒక పేరు ఉన్నటువంటి వాళ్ళు చూస్తున్నట్టయితే ఏంటంటే చిన్న వాటిలో షార్ట్ ఫిల్మ్స్ లలో నటించాలన్నా కానీ ఒప్పుకోరంటారు. మీరు మాత్రం హ్మ్.
అది నేనే డైరెక్ట్ చేశానమ్మా, అది నేనే తీశాను. ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని కూడా నేనే.
హ్మ్.
కారణం ఏమిటంటే నాలో ఒక విధమైన అసంతృప్తి ఉండేది ఆరంభం నుంచి.
హ్మ్. హ్మ్.
ఇన్ని సినిమాలు చేస్తున్నాం, ఇన్ని రాస్తున్నాం, కానీ అంతర్జాతీయ స్థాయిలో మన తెలుగు సినిమా ఏమీ ఒకటి కూడా రావట్లేదన్న క్రమంలో నాకు సరిగా అడిగితే ఇప్పుడు ఎవడు సినిమా, ఇప్పుడు మిథునం తీసి నేను దాదాపు మూడేళ్ళైంది, ఇంతవరకు నా దగ్గరకు వచ్చి సినిమా తీయమన్న నిర్మాత ఎవరు లేరు.
హ్మ్. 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 అవును.
మంచి సినిమా తీస్తా అన్నా కూడా కమర్షియల్ సినిమా తీస్తా అంటే నేను అంటున్నా అది ఆ క్రమ అలాంటి సినిమాలు వద్దని వాళ్ళ ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అలాంటి దాంట్లో నేనేమిటంటే ఒక షార్ట్ ఫిలిం నేనే ప్లాన్ చేసుకుని కవి యొక్క వేదన ఈ ప్రపంచం పట్ల, ఇప్పుడు నేను ఏదైతే ఇందాక చెప్పానో అది విజువల్గా చూపిస్తూ ఈ చిన్న సర్రియలిస్టిక్ ఫిలిం దీన్ని తయారు చేసి అప్పట్లో ఇది ఒక మూడు లక్షల రూపాయలు నేనే స్వయంగా ఖర్చు పెట్టుకుని
హ్మ్. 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 హ్మ్.
మిగతా మిగతా వాళ్ళందరి కోఆపరేషన్ తోటి ఝాన్సీ ఎందో ప్రిన్సిపల్ వేషం, నేను ఝాన్సీ ఇద్దరమే ఉంటాం ఇందులో కూడా.
హ్మ్. హ్మ్.
ఇది తీసి ఇంటర్నేషనల్ ఫెస్టివల్స్కి పంపిస్తే నాకు చాలా ప్రశంసలు.
హ్మ్.
ఇదేమో నేను తీశాను. తర్వాత నెక్స్ట్ బ్లూ క్రాస్ అనే ఒక సినిమా తీశాను, దానికి రాఘవేంద్రరావు గారు ప్రముఖ దర్శకులు, ఆయన నిర్మాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత లాస్ట్ ఫార్మర్ అని ఒక వన్ మినిట్ సినిమా తీశాను, దానికి వివి వినాయక్ నిర్మాత.
హుహు. హ్మ్.
తర్వాత కీ అని ఒక సినిమా తీశాను, దానికి యాక్ట్రెస్ జయలలిత గారి నిర్మాత.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా షార్ట్ ఫిల్మ్ తీసి ప్రపంచవ్యాప్తంగా నేను పంపించి యూట్యూబ్లో కూడా చాలా వాటిలో ఉన్నాయి.
లాస్ట్ ఫార్మర్ రైతుల గురించిందా?
ఆ తర్వాత లాస్ట్ ఫార్మర్ అంటే ఇంకా రైతు రైతు ఇవాళ పొలం దున్ని బతకడం కన్నా రిక్షా దొక్కడం బెటరు అనే స్థితిలో రైతు అనేవాడు జీవితం మీద విరక్తి, అంటే విత్తనం నాటిన దగ్గర నుంచి ఆకాశం కేసి చూడడమే అయిపోతుంది పరిస్థితి.
హ్మ్. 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 అవును.
అంచేత భవిష్యత్తులో ఇంకా రైతులు ఉండరేమో అన్న బెంగతో ద లాస్ట్ ఫార్మర్, చిట్ట చివరి రైతు అని ఒక చాలా బాధాకరమైన వన్ మినిట్ షార్ట్ ఫిల్మ్ అది.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా చాలా ప్రశంసలు పొందింది.
హ్మ్.
నా వేదన, నా రచయిత రైతుల పట్ల నాకున్న వేదన, రైతుల దయనీయమైన పరిస్థితిని డిపిక్ట్ చేసే ఒక షార్ట్ ఫిల్మ్ అది.
హ్మ్.
ఆ తర్వాత అలా చేస్తూ ఇక తర్వాత నేను మిథునానికి జంప్ అయ్యా.
హ్మ్.
ఆనందరావు గారు లాంటి ఒక నిర్మాత నాకు దొరకడం, సో నా మనసులోని భావాలన్నీ మిథునంలో రెండు గంటలు పెట్టగలిగాను.
హ్మ్. హ్మ్.
అది చాలా అపారమైన కీర్తి ప్రతిష్టలు నాకు సంపాదించి పెట్టింది.
అంటే ఇంత చేసినా కూడా నిర్మాతలు అంటే ఇలాంటి సినిమాలు తీయటానికి ఒప్పుకోవట్లేదు కదా!
సహజం, ఎందుకంటే కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఒక కోటి రూపాయలు పెడితే నాలుగు కోట్లు రా వ్యాపారం అనే పూర్వం ఇది కళాత్మక వ్యాపారం, ఇప్పుడు వ్యాపారాత్మక కళ, బిజినెస్ is the first.
ఎందుకంటారు? హ్మ్. హ్మ్. హ్మ్.
Cinema తీస్తాను, అమ్ముడు పోతుందా, ఎంత వస్తుంది అనే లెక్కల మధ్య జరుగుతున్న వ్యవహారం కాబట్టి దీనికి మరి ఇంకా రసజ్ఞుడైన నిర్మాత, డబ్బు గురించి వెనకాడ నిర్మాత అయితేనే అయితే.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే మే మేము కూడా ఏంటంటే ఇప్పుడు మరీ ఆర్ట్ ఫిల్మ్ అంటే ఎవరూ చూడని ఫిల్మ్ అట్లా కాకుండా ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్ తోటే నేను మిథునం తీశాను.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తు కూడా నా ప్రయత్నం అది, జనరంజకం అవుతూ
హ్మ్.
యూనివర్సల్ యాక్సెప్టెన్స్ ఉండాలని నా కోరిక.
ఇప్పటి యువతరానికి సాహిత్యం మీద పట్టు ఉండాలంటే వాళ్ళు ఏం చేయాలంటారు?
పుస్తకాలు చదవాలి.
హ్మ్.
మనవాళ్ళు సీడీలు చూసి సినిమాలు తీయడం కాదు, పుస్తకాలు చదవాలి.
హ్మ్. హ్మ్.
గురజాడ అప్పారావు ఎవరో తెలియాలా, వేమన ఎవరో తెలియాలా, పోతన ఎవరో తెలియాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోతన పద్యం ఒక్కటైనా రాని తెలుగువాడు సిగ్గుపడాలి.
హ్మ్.
ఎందుకంటే తెలుగు సాహిత్యంలో శ్రీనాథుడు, పోతన ఇలాంటి వాళ్ళు మేరు మేరు పర్వతాలు లాంటి వాళ్ళు అన్నమాట.
హ్మ్. హ్మ్.
కొత్త వాళ్ళకి లేదా తెలుగు వాళ్ళకి, మన జాతికి, యువతకి చెప్పేది ఏంటంటే చదవండి, చదవండి, చదవండి.
హ్మ్. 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 చాలా.
That's all.
మీకున్నటువంటి ఆ ఆశయం ఏదైతే ఉందో మన తెలుగు సినిమా ప్రపంచ ఖ్యాతి అందుకోవాలని మేము కూడా tnn ఛానల్ తరపున కోరుకుంటున్నాం. మీ ఆశయం నెరవేరాలని కోరుకుంటున్నాం.
నమస్కారం, నమస్తే.
మా ఛానల్కి వచ్చినందుకు ధన్యవాదాలండి.